హాయ్ అండి, ఒక సిస్టర్ వచ్చేసి ఈ క్రాస్ బెల్ట్ని మనము ఎలా అటాచ్ చేసుకోవాలి అనేసి ఒక సిస్టర్ కామెంట్ చేశారండి. అది ఎలా అటాచ్ చేయాలో కొంచెం వివరంగా చెప్పండి అనేసి అలా నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఈ క్లాత్ ఇలా ఉండాలండి. హుక్స్ పట్టి కాజాపట్టి దగ్గర ఇలా ఉండాలి. ఇది కూడా హుక్స్ పట్టి కాజాపట్టి దగ్గర నుంచి కదా, అది అలా పెట్టుకొని పెట్టుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి ఇక్కడ నుంచి కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకున్న తర్వాత దగ్గరికి రావాలండి. ఈ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ని మనము ఇలానే పెట్టేసి కుట్టేస్తారండి చాలామంది. అలా కుట్టకూడదు, పట్టుకుంటుంది అనమాట చెస్ట్ని. అలా పెట్టుకోకుండా జస్ట్ ఈ కోనని మనము జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ కోన ఉంది కదా, ఆ కోనకి మనము ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ కోర్ ఒక్కటి రా వచ్చేటట్టుగా కుట్టుకోవాలి. ఓకేనా? ఇలా ఇలా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత షేప్ బెల్ట్కి ఎలా వస్తుందో చూడండి. ఇలా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేసింది కదా. ఇలా రావాలన్నమాట. ఒకటి వచ్చేసి ఇది పై భాగంలో వస్తుంది, ఒకటి వచ్చేసి ఇది పై భాగంలో వస్తుందండి. అలా ఆపోజిట్లోనే రావాలన్నమాట. ఆపోజిట్గా రాలేదు అంటే కనుక మీరు రాంగ్ కుట్టేసినట్టండి. అది ఖచ్చితంగా మీరు చూసేసుకోండి. ఓకేనా? ఇది కూడా హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి ఇలా కుట్టుకుంటా రావాలి. ఇంతవరకు రాగానే మనము ఇది ఉంది కదా ఈ డాట్, ఈ డాట్ని మనము ఇలా లోపలికి ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా చేసేసుకోండి. అది చేస్తే గనక టైట్గా వచ్చేస్తుందండి, షేప్ కూర్చోదన్నమాట. చాలామంది సిస్టర్స్ అది తెలియక చాలా మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇలా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, అది వచ్చేసి కట్ అయితే చేసేసుకోవాలి. ఇలా వచ్చేస్తుంది కదా.
ఒక సైడ్ అటు సైడు, ఒక సైడ్ ఇటు సైడ్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇది రెండు కరెక్ట్గా ఉందాయా లేదా అనేది చూసేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఓకేనా? అంటే కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్లో గివ్ అవే ఉంటుందండి. గివ్ అవే కావాలి అంటే కనుక మనము మన వీడియోలో మీరు కామెంట్ అయితే చేయాలన్నమాట. విన్నర్ వచ్చేసి టుడే విన్నర్ వచ్చేసి మీకు పిక్ అనేది పెడతానండి. And thanks for watching. Bye, take care.